ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మీ వద్దకు తీసుకురావడానికి దేవుడు నాకిచ్చిన ఈ తలాంతుని బట్టి దేవునికి కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు నీకిచ్చిన తలాంతును దేవుని కొరకు ఎలా ఉపయోగిస్తూ ఉన్నావు? ప్రతి ఒక్కరికి ఏదో ఒక తలాంతు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, వారి వారి సామర్థ్యం చొప్పున. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో పరలోక రాజ్యానికి సంబంధించిన ఉపమానాన్ని మీ వద్దకు తీసుకొస్తూ ఉన్నాను. ఒక మనుష్యుడు దేశాంతరము ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను. అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒక్క తలాంతు ఇవ్వటం జరుగుతుంది. అంటే అందరికీ సమానంగా ఇవ్వలేదు, కానీ వారి వారి సామర్థ్యం కొలది వారికి తలాంతు ఇస్తాడు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక తలాంతు దేవుడు ఇస్తాడు. కానీ ఆ తలాంతు ఏంటా అని మనం ఎరగాలి, దేవుని దగ్గర అడగాలి, నాకు ఇచ్చిన తలాంతుని నేను మీ కొరకు పనిచేస్తున్నానా లేదా అని. ఆ తలాంతులు ఆ యజమాని తన దాసులకు ఇచ్చిన తరువాత అతను దేశాంతరం వెళ్ళటం జరుగుతుంది. కొన్ని దినాలు అయిన తర్వాత తిరిగి వస్తాడు. అప్పుడు మీ సామర్థ్యం, మీకు ఇచ్చిన తలాంతుని మీరు ఎలా ఉపయోగిస్తారు అని ఒక దినాన అడగబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మిమ్మల్ని ఈ రీతిగా అడిగితే మీరేం సమాధానం చెప్తారు? ఐదు తలాంతులు గల ఆడు మరెక్కువగా కష్టపడి మరో ఐదు తలాంతులు సంపాదించినట్లు చూస్తాము. దేవుడు వారిని బలా నమ్మకమైన మంచి దాసుడా అని సంబోధిస్తాడు. రెండు తలాంతులు గలవాడు మరీ రెండు తలాంతులు సంపాదించి దేవుని చేత బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోగలుగుతాడు. ఒక్క తలాంతు ఉన్నవాడికి ఆ సామర్థ్యం కొలది ఒక్క తలాంతే దేవుడు ఇస్తాడు. కానీ ఆ ఒక్క తలాంతును కూడా భూమి తవ్వి దానిలో పాతి పెడతాడు. అంత మాత్రమే కాదు, దేవుని మీద నెపం కూడా మోపుతున్నట్లు చూస్తున్నాము. ఇరవై నాలుగో వచనంలో, తరువాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడును, చల్లని చోట పంట కూర్చుకుని వాడునై కఠినుడవని నేను ఎరుగుదును అని దేవుడి మీదే నేరారోపణ వేయటం జరుగుతూ ఉంది.
సోమరిగా ఉండటమే కాదు, దేవుణ్ణి నెపం వేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడును, చల్లని చోట పంట కూర్చుకుని వాడునని నీవు ఎరుగుదువా అని దేవుడు అంటూ ఉన్నాడు. అలాంటప్పుడు దేవునికి ఎంత కోపం తెప్పించినట్లు చూస్తూ ఉన్నాము. నీవు నా సొమ్ము సావకారుల యొద్ద ఉం ఉంచవలసి ఉండెను, నేను వెల్ వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకొని ఉందనే అని చెప్తాడనమాట. బ్యాంకులో వేసినా కానీ కాస్తైనా వడ్డీ వస్తుంది. నువ్వు భూమి తవ్వి పాతిపెట్టి తిరిగి దేవునిచ్చిన తలాంతునే దేవునికి అప్పచెప్తున్నావు. అంతేకాదు, దేవుణ్ణి నేరారోపణ చేస్తూ ఉన్నట్లు చూస్తున్నాము. అప్పుడు దేవుడు తన అతన్ని తీసుకెళ్ళి చీకటిలో త్రోసివేయటం జరుగుతుంది. అక్కడ ఏడ్పును పళ్ళు కొరుకుట ఉండెను. ప్రియమైన వారులారా, సోమరిగా ఉంటే నరకంలో వేయబడటమే. మన సోమరితనం, దేవుడిచ్చిన తలాంతుని ఉపయోగించుకోకుండా సోమరులుగా నిద్రపోతూ ఉన్నామేమో. మన జీవిత స్థితిగతుల్లో దేవుడిచ్చిన తలాంతుల్ని దేవుని కొరకు ఉపయోగిద్దాం. ఆ నిత్యమైన ఆ పరలోకంలో ఆ యెరూషలేము పట్టణంలో దేవునితో కూడా మనం కూడా ఉందాం. అనేకుల కొరకు శ్రమ పడితే అలాంటి వారు యెరూషలేములో ఉంటారు. కానీ కేవలం నమ్ముకొని వారి కొరకే, వారి కుటుంబం కొరకే, ఆ వాళ్ళ చుట్టూ సరౌండింగ్ ఉంటే చా బాగుంటే చాలు అనుకునే వాళ్ళు పరలోకంలో ఉంటారు. అనేక శ్రమలు పడి దేవుని కొరకు ఎంతో ప్రయాసపడిన వారు ఆ యెరూషలేము పట్టణంలో ఉంటారు. అస్సలు ఏం పని చేయకుండా సోమరిలాగా ఉండి దేవుడిచ్చిన తలాంతుని దేవుని కొరకు ఉపయోగించుకోకుండా ఉన్నామంటే ఆ చీకటిలో పడవేస్తాడు, ఆ నరకంలో పడవేస్తాడు. ఒక దినాన దేవుడు రాబోతూ ఉన్నాడు. నీ నీ సామర్థ్యాన్ని దేవుడు అడిగినప్పుడు దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి. నాకు ఇచ్చిన తలాంతు ఏంటి, నేను దేవుని కొరకు ఎలా పని చేయాలి అని మీరు ఎరిగి ఉండాలి. మీకు ఏదో ఒక తలాంతు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఐదు తలాంతులు గలవాడు ఏ రీతిగా దేవుని కొరకు ప్రయాసపడ్డాడు, ఆ రీతిగా మనం కూడా ప్రయాసపడదాం. నూరంతలుగా దేవుని కొరకు పనిచేద్దాం. నూరంతలైన ఫలింపులోకి మనం కూడా ఉందాం. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి.